రైట్, నిన్న కురిసిన వర్షానికి హైదరాబాద్లో ముగ్గురు గల్లంతయ్యారు. ఆసిఫ్ నగర్ మంగర బస్తీ నాలాలో కొట్టుకుపోయారు ఒక మామ అల్లుడు. ముషీరాబాద్ వినోద్ నగర్ నాలాలో మరొకరు గల్లంతయ్యారు. గల్లంతైన వారి కోసం గాలింపు కొనసాగుతోంది. రాత్రి కురిసిన కుండపోత వానకు చాలా ప్రాంతాల్లో జల విలయం జరిగింది. వర్షం వచ్చిన ప్రతిసారి తమ బస్తీలో ఇదే పరిస్థితి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆసిఫ్ నగర్ మంగర బస్తీ వాసులు. నిన్నటి వరదల్లో ఇద్దరు కొట్టుకుని పోయారని దానికి ఎవరు బాధ్యత వహిస్తారంటూ ప్రశ్నిస్తున్నారు. నిన్నటి వరదలో కొట్టుకుపోయిన ఆసిఫ్ నగర్ మంగర బస్తీ నుంచి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీధర్ రిపోర్ట్ చేస్తారు.
హైదరాబాద్ నగర వ్యాప్తంగా రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఏకదాటిగా భారీ వర్షం కురిసింది. ఆ వర్షానికి ఇటు మాసబ్ ట్యాంక్లోని మంగర్ బస్తీలో ఇద్దరు యువకులు కొట్టుకుపోయిన పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు, మనం ప్రస్తుతం నిలబడ్డదే ఈ నాలా. ఈ నాలా నుంచి ఇద్దరు యువకులు కొట్టుకుపోయిన పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా రాత్రి చూసుకుంటే మాత్రం ఇటు బయట బయటనే ఇక్కడ పడుకునే పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా మనం చూసుకున్నటువంటి నాలా ఒకసారి చూసుకోవచ్చు. ఈ సైడ్ నుంచి వచ్చి నాలా ఇటు సైడ్ వెళ్తుంది. రాత్రి ఈ గ్రి ఈ గ్రిల్స్ కూడా లేదు. గ్రిల్స్ లేని సమయంలోనే ఇటు ఇద్దరు కొట్టుకుపోయిన పరిస్థితి నెలకొంది. రాత్రి వాళ్ళిద్దరు యువకులు కొట్టుకుపోయిన తర్వాత ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు ఒక గ్రిల్ని ఏర్పాటు చేశారు. మొత్తం కూడా ఇదే ఈ నాలాలోనే వర్షం నీరు భారీగా రావడంతో ఇద్దరు యువకులు కొట్టుకుపోయిన పరిస్థితి నెలకొంది. రాత్రి ఇక్కడ మంచం వేసుకుని వారు పడుకుంటారు. ఆ సమయంలోనే ఒక్కసారిగా వరద రావడంతో లోపలికి వెళ్ళారు. మంచాన్ని ఇటు సామాన్లని లోపలికి తీసుకెళ్లే క్రమంలో వరద పెరగడంతో ముందు ఇటు మామ అల్లులైనటువంటి అల్లుడు వరదలో కొట్టుకుపోయాడు. ఆ తర్వాత అతన్ని కాపాడే ప్రయత్నంలో మామ కూడా కొట్టుకుపోయారు. ఇక్కడ వరకు దాదాపు పదిహేను అడుగుల మేర ఈ స్థాయిలో వరద వచ్చిందని ఇక్కడ స్థానికులు అంటున్నారు. ఈ స్థాయిలో వరద రావడంతో మొత్తం కూడా రాత్రి మాత్రం ఈ హైదరాబాద్ నగరంలోని ప్రధాన రహదారులన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి నెలకొంది. ఇక్కడ మాసబ్ ట్యాంక్లో ఇద్దరు యువకులతో పాటు ముషీరాబాద్లో కూడా ఒక యువకుడు మాత్రం కొట్టుకుపోయిన పరిస్థితి నెలకొంది. మూసీలో మాత్రం ఇటు హైడ్రా సిబ్బందితో పాటు ఇటు జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా వెతుకులాట ప్రారంభించారు. ఇప్పటివరకు కూడా ముగ్గురు యువకుల ఆచూకీ మాత్రం లభ్యం కాలేదు. దాదాపు రా ప్రతిసారి వర్షం వచ్చిన ప్రతిసారి కూడా ఈ నాలా మాత్రం పొంగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. కెమెరా పర్సన్ వెంకటశాంతో Sridhar, T V nine, Hyderabad.
So అలా నిన్న కురిసిన వర్షానికి హైదరాబాద్ లో ముగ్గురు గల్లంతయ్యారు. ఆసిఫ్ నగర్ మంగర్ బస్తీ నాలాలో కొట్టుకుపోయారు మామ అల్లుళ్ళు. ముషీరాబాద్ వినోద్ నగర్ నాలాలో మరొకరు గల్లంతయ్యారు. గల్లంతైన వారి కోసం గాలింపు కొనసాగుతోంది. రాత్రి కురిసిన కుండపోత వానకు చాలా ప్రాంతాల్లో జల విలయం కనిపించింది.
వర్షం వచ్చిన ప్రతిసారి తమ బస్తీలో ఇదే పరిస్థితి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆసిఫ్ నగర్ మంగర్ బస్తీ వాసులు. నిన్నటి వరదలో ఇద్దరు కొట్టుకుపోయారని, దానికి ఎవరు బాధ్యత వహిస్తారంటూ ప్రశ్నిస్తున్నారు.
మేము మెడికల్ మనుషులు, ఆ మేము మెడికల్స్ అడుకొని తింటాం తెలుసా. కబడ్డీ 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 ఆడుకొని తింటాం మేము. పిల్లలకు మంచిగా ఉంటారు. ఇప్పుడు నీళ్ళు ఇట్లా వస్తే మేము ఎట్లా ఎట్లా చేయాలి, ఏడ పోవాలి? ఇట్లా మా ఇద్దరు ఇప్పుడు పోయినారు. ఇప్పుడు ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకుంటారు? ఏ వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. బిచ్చెల్లక అడుగుతారు, ఓటివ్వండి ఓటండి. మాకన్నా అది బిచ్చగాలు ఉన్నారు మీరు తెలుసా, మాకన్నా బిచ్చగాలు మీరే ఉన్నారు. ఏం చేయరు ఇట్లా. నీళ్ళు వస్తే పోతే పోండి, ఇంకా తెల్లారైతే అయ్యి మేము వస్తాము, పైసలు తీసుకోండి, మూతికి తాళేమేస్తే మాకు. ఆ ఓటరాని ఐదు సంవత్సరాలు ఓటరాని కారు ముక్తున్నా బిచ్చగాళ్ళతో వస్తారు. అయ్యే అమ్మ ఓటు ఇవ్వండి, మేము చేస్తాం మేము చేస్తాం. ఏం చేసినారు ఇప్పటిదాకా? ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయ్యింది?